Hi, uh, my name is Gautam and I actually stay in uh, Malkajgiri itself. Like, I had this back pain. It's been one and a half year. I have tried many treatments like chiropathy, oil massage, you know, physiotherapy especially, but it didn't work out as much like what I expected. I strongly suggest homeopathy. You people can you know, carry on with the homeopathy. Area Malkajgiri and doctor name is like uh, Nageswara Rao and the clinic name is Neocare uh, Homeopathy.
జై వీరబ్రహ్మ జై గోవిందమాంబ జై. నేను మీ కృష్ణమాచార్య శ్రీ బ్రహ్మపదం. రెండు వేల ఇరవై ఐదవ సంవత్సరం డిసెంబర్ మాసం ధనుస్సు రాశి వారి యొక్క రాశిఫలం. శివాయ బ్రహ్మణే నమ, వీరబ్రహ్మేంద్ర స్వామినే నమో నమః. జై వీరబ్రహ్మ జై గోవిందమాంబ జై. వచ్చినటువంటి ఫలితం తొమ్మిది. అంగారకుడు కుజుడికి సంబంధించినటువంటి ఫలితం ఇది. ఒకవైపేమో అర్ధాష్టమ శని ప్రభావం ఉంటే, మరోవైపు ప్రశ్నాశాస్త్రాన్ని అనుసరించి వచ్చినటువంటి ఫలితం అంగారకుడికి సంబంధించినటువంటి ఫలితం. మిశ్రమమైనటువంటి ఫలితాలు ఉండబోతున్నాయా, లేక లాభ నష్టాలు సమానంగా ఉన్నాయన్నటువంటి పరిస్థితి ఉందా అన్న విషయాన్ని తెలుసుకోబోయే ప్రయత్నాన్ని కూడా చేద్దాం. కానీ ఎందుకో తెలియదు, ఇంటా బయట కాస్త మానసికమైనటువంటి ఒత్తిడి మిమ్మల్ని ఇబ్బంది పెట్టేటువంటి ప్రయత్నం అయితే తప్పకుండా చేస్తుంది. కొన్ని సందర్భాల్లో మీకు తప్పకుండా రావాల్సిన అవకాశం, ఖచ్చితంగా అవుతుందనుకున్నటువంటి ప్రయోజనం కొంతమంది ఉద్దేశపూర్వకమైన చర్యల వల్ల మిమ్మల్ని దాటి అసలు శక్తిహీనులైనటువంటి కొంతమంది ప్రత్యర్థుల చేతికి చిక్కే అవకాశం ఉంది. కొన్ని సందర్భాల్లో ఎవరిని నమ్ముతున్నాం, ఎవరిని విశ్వసిస్తున్నాం, అస్మదీయులే మమ్మల్ని ఇబ్బంది పెట్టేటువంటి పరిస్థితులు ఉన్నాయని ఆలోచనలు కూడా చేస్తూ ఉంటారు. ఒకవైపు నిద్రాహారాలు లేనటువంటి ప్రయత్నాలు చేస్తూ ఉన్నా విజయం అంచుల దాకా వెళ్ళినట్టే అనిపిస్తుంది. కానీ సంపూర్ణంగా విజయాన్ని పొందే వరకు కూడా ఏవో కొన్ని ఆలోచనలు, కొన్ని పరిస్థితులు మిమ్మల్ని వెంటాడుతూనే ఉంటాయి. దానివల్ల ఏమవుతుందో కూడా అర్థం కానటువంటి పరిస్థితుల్ని మీరు చూస్తూ ఉంటారు. ధనుసు రాశి జాతకుల యొక్క జీవన గమనంలో ఆరోగ్యం పట్ల కూడా మీరు చాలా జాగ్రత్తగా ఉండాలి. కంటికి సంబంధించినటువంటి అనారోగ్యం, పిత్తాశయం, ప్రత్యేకించి మూత్రనాళం, శరీరంలో నీరు శాతాన్ని తక్కువగా ఉంచుకోవటం, అంటే నీరు ఎక్కువగా తాగకపోవటం, డీహైడ్రేట్ అవటం, ఈ విధమైనటువంటి సమస్యల వల్ల తీవ్రమైనటువంటి ఆందోళన ఏర్పడే అవకాశం కూడా ఉంది. కుటుంబానికి సంబంధించినటువంటి యజమాని స్థానంలోని పెద్దలు అవ్వచ్చు లేదా మీకవ్వచ్చు. ఆరోగ్యం మరియు ఆర్థికపరమైనటువంటి అంశాల్లో కొన్ని ఇబ్బందులు వచ్చే అవకాశం ఉంది. సమయానికి ధనం సర్దుబాటు కాక కొన్ని ఇబ్బందులు పడటం, తీవ్రమైనటువంటి నిరాశ నిస్పృహల్లోకి వెళ్ళటం, మీరు చేస్తున్నటువంటి వ్యాపారాల్లో ఒక్కొక్కసారి ఊహించనటువంటి ఆర్థికపరమైన నష్టాలు లేదా ఇతరత్రా నష్టాల వల్ల మానసికమైనటువంటి ఆందోళనకి వెళ్ళేటువంటి పరిస్థితులు గోచరిస్తూ ఉంటాయి. ప్రత్యేకించి ధనుసు రాశి జాతకులో ఉన్న వాళ్ళు ఎవరైనప్పటికీ కూడా, అంటే గోచారవశాత్తు ఉన్నటువంటి అర్ధాష్టమ శని ప్రభావంతో పాటుగా ప్రశ్నాశాస్త్రాన్ని అనుసరించి వచ్చినటువంటి అంగారకుడి యొక్క నియంత్రణలో ఉన్నటువంటి ఈ సందర్భంలో కొత్త ప్రయత్నాలకు శ్రీకారం చుట్టడానికి ఇది ఏమాత్రం కూడా సరైనటువంటి సమయం కాదు. వ్యాపార సంబంధమైనటువంటి అంశాల కంటే కూడా ఉద్యోగ సంబంధమైనటువంటి స్థితిగతులు మీకు బాగా ఉంటాయి. ఉన్నతికి వెళ్ళగలుగుతారు. ఖచ్చితమైనటువంటి ఆదాయ మార్గాల్ని వెతుక్కోవలసింది. కుటుంబంలో ఉన్నటువంటి వ్యక్తులతో కోపతాపాలని తగ్గించుకుంటూ వాళ్ళందరినీ కూడా సమన్వయం చేసుకుంటూ జీవిత భాగస్వామి అవ్వచ్చు, కుటుంబ సభ్యులతో సఖ్యతగా ఉండవలసినటువంటి గురుతర బాధ్యత మీ పైన ఉంది. ఒక్కోసారి మీకున్నటువంటి విపరీతమైన ఒత్తిళ్ల వల్ల కుటుంబ సభ్యులు లేదా జీవిత భాగస్వామితో మీరు చేసేటువంటి సంభాషణలో అసహనం, కోపం మీ ఇద్దరి మధ్య అన్యోన్యతను దెబ్బతీసే అవకాశం ఉంది. కొంతమంది బయట వ్యక్తుల యొక్క జోక్యం అనివార్యమైనప్పుడు మాత్రమే మీ వైవాహిక జీవితంలో అవ్వచ్చు, కుటుంబ పరిస్థితుల్లో అవ్వచ్చు, బయట వ్యక్తుల యొక్క జోక్యం అత్యవసరమైతే తప్ప ఎవరి సలహాలు కూడా తీసుకోకపోవటమే ఉత్తమం.
మీరు ముందుగా నిలబడి కుటుంబానికి సంబంధించినటువంటి ఒక శుభకార్యాన్ని చేయవలసి వస్తుంది. ధనుస్సు రాశి జాతకుల యొక్క జీవన గమనంలో ఆంగ్లమానంలోని చిట్ట చివరి మాసంలో ఎందుకో తెలీదు ఒక శుభకార్య ప్రస్తావన మాత్రం రాబోతుంది. మీకు కానీ మీ కుటుంబానికి సంబంధించినటువంటి వ్యక్తులకు సంబంధించి వివాహానికి సంబంధించింది అవ్వచ్చు, మరే ఇతరమైనటువంటి శుభకార్యమైన ప్రస్తావనకు వస్తుంది. శుభకార్య సంబంధమైనటువంటి పరిస్థితులు కనుక మీ కుటుంబంలో కానీ మీకు కానీ ఎదురుపడితే మీకున్నటువంటి కష్ట సమయం మొత్తం కూడా సంపూర్ణమైందిగా మీరు భావించండి. వివాహ జీవితం అవ్వచ్చు, ఇష్టపడ్డటువంటి వ్యక్తి యొక్క మనసును తెలుసుకుని ప్రవర్తించటం, ఒక శుభకార్యం వల్ల ఉన్నతమైనటువంటి స్థితిగతుల్లోకి మీరు వెళ్ళటంతో పాటు మీ యొక్క సంపద, ఆరోగ్యం, సమాజంలో మీ యొక్క కీర్తి ప్రతిష్టలు కూడా వృద్ధి చెందేటువంటి అవకాశం కనిపిస్తుంది. రాజకీయపరమైనటువంటి రంగంలో ఉన్న వాళ్ళకి వేగవంతమైనటువంటి పరిష్కారాలు దొరక్కపోయినా గొప్ప హామీని మీరు పొందగలుగుతారు. సమీపమైనటువంటి భవిష్యత్తులో తప్పకుండా పదవీ ప్రాప్తి కలిగేటువంటి అవకాశం ఉంది. విద్యార్థిని విద్యార్థులు మాత్రం ఏకాగ్రతతో కూడినటువంటి విద్యను తప్పకుండా అభ్యసించాలి. జ్ఞాపక శక్తి సరిగ్గా లేకపోవటం వల్ల కొన్ని ఇబ్బందులు పడే అవకాశం ఉంది. వీటి పట్ల తస్మాత్ జాగ్రత్తగా ఉండటం చెప్పదగినటువంటి సూచన. ప్రత్యేకించి ఈ రాశిలో ఉన్నటువంటి నిరుద్యోగులకి తప్పనిసరిగా ఉద్యోగ సమయం వేచి ఉంది. వ్యాపారానికంటే కూడా ఉద్యోగమే అనుకూలవంతమైనటువంటి ఫలితాలకి కారణమవుతుంది. వివాహం కానటువంటి వాళ్ళకి తప్పనిసరిగా వివాహం కలిసి వచ్చే అవకాశం ఉంది. అనుకూలవంతమైనటువంటి మరిన్ని ప్రయోజనాలు పొందటానికి కాను మహాకాలభైరవ రక్షణ మెడలో ధరింప చేసుకోవటం వల్ల కోపం, ఉద్రేకం, ఆవేశం తగ్గిపోవటం అనుకూలవంతమైనటువంటి సంబంధ బాంధవ్యాలకి కారణమయ్యేటువంటి అవకాశం ఉంటుంది. గురువారం పూట దేవగురువులైనటువంటి బ్రాహ్మణులని లేదా గురుదేవతా స్వరూపాలుగా భావన చేసేటువంటి దత్తాత్రేయుణ్ణి, దక్షిణామూర్తిని, వీరబ్రహ్మేంద్ర స్వాముల వారిని ఇలాగా గురుతరమైనటువంటి దేవతలని పూజించటం పసుపు కుంకుమను అభిషేకంలో వినియోగించటం, మారేడు దళం, విభూతి భస్మం, శుద్ధ జలం చేత గనక ఇటువంటి గురుదేవతా స్వరూపాల్ని అభిషేకించటం వల్ల వేగవంతమైనటువంటి అనుకూలవంతమైన మార్పులు పొందుతాం. ఎక్కడ అవకాశాన్ని కోల్పోయామో అక్కడే మరో అవకాశాన్ని అందిపుచ్చుకొని జీవితంలో తప్పనిసరిగా అద్వితీయమైనటువంటి ఫలితాన్ని పొందేటువంటి అవకాశం కూడా మీకు లభించే పరిస్థితులు గోచరిస్తున్నాయి. మరిన్ని వీడియోలు చూడటానికైనా మన ఛానల్ని లైక్ చేయండి, షేర్ చేయండి, తప్పకుండా సబ్స్క్రైబ్ చేయండి.